Hi, I am Supriya. I am the healing and mindfulness life coach. ఎంతోమంది కుతూహలంతో ఎదురు చూస్తున్నటువంటి ప్రశ్న, డాక్టర్ acharya anantha krishna swamy గారి తర్వాత ఎవరు అని. విశ్వం అనే సబ్జెక్ట్ను ఈ లోకానికి పరిచయం చేశారు. ఒక్క ఆలోచన మన జీవితాన్ని మారుస్తుందా అనే సందేహంలో ఉన్న మనకు ఆయన చెప్పింది, ఒక్క ఆలోచన చాలు పేదవాడిని ధనవంతుడిగా మార్చడానికి, ఒక్క ఆలోచన చాలు జీవితాన్ని ఉన్నతంగా జీవించడానికి, ఒకే ఒక్క ఆలోచన చాలు మనిషి జీవితం పరిపూర్ణత్వాన్ని పొందడానికి అని ఆయన స్పష్టం చేశారు. కూర్చున్న చోటే డబ్బు సంపాదించవచ్చు అని ఎంతో తేలికైన రీతిలో ఈ సబ్జెక్ట్ని బోధించారు. ఆర్థిక ఇబ్బందులతో బ్రతుకుతున్న వారికి డబ్బు సంపాదించడానికి ఎంతో తేలికైన మార్గాన్ని చూపించారు. మనలో దాగి ఉన్న సంపదలను గుర్తించమని, ఆ సంపద సమృద్ధిని పొందడానికి ఎరుక కలిగి ఉండమని, ఈ సృష్టికి అధిపతి అధికారాన్ని పొందే హక్కుని కలిగి ఉన్నామని మరొక జీవించమని తెలియజేశారు acharya anantha krishna swamy గారు. ఇలా మనిషి హక్కులను తెలియజేసి ఇకపై ప్రతి ఒక్కరిని ధీమాగా ఉంచే వ్యక్తి ఎవరు? ఈ money mantra సబ్జెక్ట్ను చెప్పడానికి కారణం, మనిషి జీవితం అప్పుల వరదలలో కొట్టుకుపోకూడదు, ఐశ్వర్యవంతులుగా ప్రతి ఒక్కరూ జీవించాలి అని వారి వారి ప్రత్యేకతలను గురించి వారి యొక్క సబ్కాన్షియస్ మైండ్ని మెలుకొనజేసి దానిని ఎలా ఉపయోగిస్తే డబ్బు వారి జీవితంలోకి వచ్చి సంతోషంగా సుఖంగా ఎలా జీవించాలో తెలియజేయడమే ఈ money mantra subject. ఆకర్షణ సిద్ధాంతాన్ని ఎంతోమంది బోధిస్తున్నప్పటికీ గురూజీ చెప్పే సబ్జెక్టులోని ప్రత్యేకతను రుచి చూడడానికి జనాలు తండోపతండాలుగా వచ్చేవారు. ఎందుకని? ఎందుకంటే ఆయన ప్రతి ఒక్క క్లాస్లో ఒక కొత్త సబ్జెక్ట్ను, కొత్త విషయాలను తెలియజేసేవారు. ఆయనలోంచి పుట్టిన ఈ విశ్వం అనే సబ్జెక్ట్ను, విశ్వ నియమాలను పూర్తిగా తనదైన జ్ఞానాన్ని ఈ ప్రపంచానికి పంచాలనే ప్రయత్నంలోనే కనుమరుగయ్యారు. ఈ విశ్వ నియమాలతో ముడిపడి ఉన్న ఈ సబ్జెక్ట్ను మళ్లీ ధోరణిలోకి తీసుకువచ్చేది ఎవరు? ఈ సబ్జెక్ట్ అనంతమైనది, ఎంత తవ్వితే అంత. ఆయన చెప్పే కొద్దీ ఈ సబ్జెక్ట్ యొక్క లోతు పెరుగుతుందే కానీ తగ్గడం లేదు. మరి ఆ లోతైన సబ్జెక్ట్ను ఛేదించగలిగే మనిషి ఎవరు? విద్య అనేది విద్యారంగంలో నర్సరీ నుండి పిహెచ్డి వరకు ఉన్నట్లు మన money mantra subject general class నుంచి మెటాఫిజిక్స్ క్లాస్ వరకు, general class, special class, Goa session class, metaphysics class ఇలా సబ్జెక్ట్ను విభజించారు. ఈ విధంగా ఇన్ని క్లాసులుగా ఎందుకు విభజించారు? ఎందుకంటే మనిషి జీవితం డబ్బు సంపాదించడం నుంచి పరిపూర్ణవంతులు అవ్వడం వరకు ఎన్నో చర్యలు పాటించాలి, ఎంతో జ్ఞానాన్ని పొందాలి, ఎలా తమ యొక్క జీవితాన్ని కొనసాగించాలో తెలియజేశారు గురూజీ. మరి ఆయన జ్ఞానాన్ని అందుకోగలిగే వ్యక్తి ఎవరు? గురూజీ తన జ్ఞానాన్ని ఒకే ధీటిగా మన వైపు కురిపిస్తే ఆయన జ్ఞానాన్ని మన మనసు ఏకీభవించకుండా మన ఆలోచనలు అడ్డుపడతాయి. ఎల్కేజీ చదివే పిల్లవాడికి ఒకేసారి పిహెచ్డి చదువు అర్థమవుతుందా? అందుకే జనరల్ క్లాస్ నుంచి మెటాఫిజిక్స్ క్లాస్ వరకు తన జ్ఞానాన్ని విభజించి అందరికీ అర్థమయ్యే రీతిలో అందజేశారు. డబ్బు సంపాదించడానికి ఒక జనరల్ క్లాస్ వస్తే సరిపోదా అనే ఆలోచన ఎంతో మందికి కలిగింది. అలా సందేహం కలిగిన వ్యక్తులే మెటాఫిజిక్స్ క్లాస్ వరకు వచ్చారు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్లోని ప్రత్యేకత అలాంటిది. మరి మరి ఆయన ఇచ్చిన ఈ సబ్జెక్ట్ని ముందుకు తీసుకెళ్లడానికి అర్హులైన వాళ్ళు ఎవరు? నాతో పాటు ప్రతి ఒక్కరూ ధనవంతుడవ్వాలి అనే సంకల్పం నిన్ను ధనవంతుడిగా మారుస్తుంది అని గురూజీ చెప్పారు. తమతో పాటు ప్రతి ఒక్క వ్యక్తిని పరిపూర్ణవంతులుగా మార్చే వ్యక్తి ఎవరు? సంపద ఐశ్వర్యం పట్ల ఎరుక కలిగి ఉండటమే పరిపూర్ణమైన జీవితానికి తొలిమెట్టు. పరిపూర్ణమైన జీవితమే మోక్ష మార్గానికి దారి అని మనిషి యొక్క జీవితానికి ఒక దారిని కనుగొన్నారు. అదే ఈ money mantra subject. మరి ఈ సబ్జెక్ట్ను ముందుకు తీసుకెళ్లేది ఎవరు? గురువు గారి ఆలోచనలకు సమతూలే వ్యక్తి ఎవరు? ఆయన స్థాయిని అందుకోలేకపోయినా ఈ సబ్జెక్టును నమ్ముకున్న ఎన్నో కోట్ల మందికి ధైర్యాన్ని ఇచ్చేది ఎవరు? ఎలాంటి వ్యక్తి ఈ సబ్జెక్ట్ని ముందుకు తీసుకెళ్లగలరో కమెంట్ చేయండి. Thank you universe.